హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుకు కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకుండా మీరైతే గేదెలను అయితే కొనుక్కోవచ్చు. అలాగే ముందుగా వీడియోలోకి వెళ్తే ఇది ఒక dairy farm అన్నమాట. తన పేరు వచ్చి శ్రీనివాస్ dairy farm. ఇతని దగ్గర ఎప్పుడూ కూడా ఎనభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు గేదెలు అయితే అవైలబుల్గా ఉంటాయట. ఇప్పుడు మీరు చూస్తున్న గేదెలు కూడా ఫస్ట్ లాక్టేషన్, అలాగే సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ ఈ టైప్ ఆఫ్ గేదెలు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయట. ఈ గేదె వచ్చి ఇప్పుడు చూస్తున్న గేదె ఫుల్ ముర్రా జాతి సెకండ్ లాక్టేషన్ అన్నమాట. వీళ్ళ దగ్గర గేదెలన్నీ కూడా నాలుగు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల వరకు పాలిచ్చే అయితే ఉన్నాయట. అంటే రోజుకి పద్దెనిమిది లీటర్ల పాలిచ్చే గేదెలు కూడా, అంత పెద్ద గేదెలు కూడా ఉన్నాయట. ప్రస్తుతం వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్న గేదెలు అయితే ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అడ్రస్ వచ్చి మహబూబాబాద్, అలాగే మండలం వచ్చి మద్దూర్, అలాగే ఊరొచ్చి చింతల దిన్నే అంట. ఇక్కడ చుట్టుపక్కల అవుట్కట్స్లో ఎవరైనా సరే ఉంటే అతని నెంబర్ స్క్రీన్ మీద అయితే ఇస్తాను. స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా తనైతే కాంటాక్ట్ అయ్యి మీరు డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇక్కడ ఉన్న గేదెలన్నీ కూడా చిన్న రైతులకి, చిన్న రైతుల కాడి నుంచి ఒక ఫార్మ్ కింద పెట్టుకొని పాల కోసం ఎవరైనా సరే వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే మినిమం ఎనభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు కూడా వీళ్ళ దగ్గర గేదెలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. చిన్న రైతు కాడి నుంచి పెద్ద రైతు వరకు కూడా అందరికీ సూటబుల్గా అయితే గేదెలు అయితే ఉంటాయి. గేదెలు చూస్తున్నారు కదా, వీడియో ఎప్పుడు కూడా పూర్తి వరకు చూస్తే అడ్రస్ అలాగే ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియో ఎప్పుడు మొత్తం అయితే చూడండి. ముర్రా జాతులు, హర్యానా గేదెలు అవైలబుల్గా వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా ఉంటూ ఉంటాయట. గేదెలు అయితే చూడడానికి చాలా బాగున్నాయి. వీటికి ఇంకా ఒక ఇరవై రోజుల టైం అయితే ఉంటుంది ఎండడానికి. తయారవుతే పొదుగు గట్ట బాగా కనిపిస్తాయి అన్నమాట. ఈ పెద్ద గేదె అయితే బాగుంది కదా చూడడానికి. అలాగే ఒకవేళ ఎవరైనా సరే మహబూబ్ నగర్ జిల్లా మద్దూర్ మండలం చింతలదిన్నే విలేజ్, ఇక్కడ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళైనా సరే, లేదంటే దూర ప్రాంతాల వాళ్ళైనా సరే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్ మీరైతే వెళ్ళి చూసి అయితే కొనుక్కోవచ్చు. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వీడియోని మీరైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో అయితే రీచ్ అయితే వెళ్తుంది. అలాగే నాకు కొంచెం బూస్టప్ కింద ఉంటుంది మరిన్ని వీడియోస్ చేయడానికి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా మంచి గేదెల కోసం చూస్తూ ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అలాగే అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, పూర్తిగా వినండి. మహబూబ్ నగర్ జిల్లా, అలాగే మద్దూర్ మండలం, చింతలదిన్నే గ్రామం.
పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ దాకా ద్వారా తనని కాంటాక్ట్ అయ్యి మీకు ఏమన్నా డీటెయిల్స్ ఉంటే కనుక్కోవచ్చు. అలాగే అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ శ్రీనివాస్ dairy farm అని ఉంటుంది అడ్రస్ అయితేని, అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్ గేదెని చూసుకుని నచ్చిన దాన్ని అయితే మీకు నచ్చిన ధరలో కొనుక్కొని తోలుకు వెళ్ళొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే కాకినాడ ఇలా తూర్పుగోదావరి డిస్ట్రిక్ట్లో ఎక్కడైనా సరే ఈ అవుట్కట్స్లో ఎవరైనా గేదెలు సేల్ చేయాలనుకుంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన వా వాట్సాప్ నెంబర్కి అయితే మీ వీడియో అయితే తీసి పెట్టండి. మనం వ్యాపారం చేస్తాం కాబట్టి ఒకవేళ కుదిరితే నచ్చితే మేమైతే తీసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా సరే వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయాలంటే మన ఛానల్లో మెంబర్షిప్ గోల్డ్ అనే ఆప్షన్ ఎయిటీ నైన్ రూపీస్ ఉంటుంది, అదైతే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. తప్పకుండా ఛానల్ని వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు రేచవిడికి ఏదో వీడియో ఉంది, అది పెడతాను.